అందరికీ నమస్తే. పండితుడు ఏ విధంగా జీవిస్తాడు, మరి పామరుడు ఏ విధంగా జీవిస్తూ ఉంటాడనే విషయాన్ని భగవానుడు ఏమని చెప్పాడో తెలుసుకుందాం. గీత నుండి ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవిహస్తిని శునిచైవ శపాకే చ పండితాః సమదర్శినః. ఇది భగవద్గీత ఐదో అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. దీని యొక్క భావన గ్రహిద్దాం. విద్యా వినయాలు గల బ్రాహ్మణుడు, చండాలుడు, ఆవు, కుక్క, ఏనుగు మొదలైన జంతువులు అన్నిటి పట్ల కూడా సమదృష్టి కలవాడే పండితుడు. మరి దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. పండితుడు అంటే ఆత్మజ్ఞాన విశారదుడు, అందరినీ ఆత్మస్వరూపంగా సమానంగా చూసేవాడు. పండితుడు అంటే వ్యాకరణ పండితుడు, సంస్కృత పండితుడు కాడు. విద్యతో వినయంతో కూడుకున్న బ్రాహ్మణుడైనా అంటే నిర్గుణ ప్రకాశకుడైన, శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవు లాంటి వారు అయినా, సాత్విక గుణ ప్రధానమైన ఏనుగు లాంటి వారైనా, రజోగుణం కలిగిన కుక్క లాంటి వారు అయినా, కుక్క మాంసం వండుకుని తినే అత్యంత తమో గుణం కలిగిన చండాలుడైనా, ఏ గుణం కలిగిన వారైనా పండితుడికి సమానమే. అదేవిధంగా మనిషి అయినా జంతువైనా అందరినీ సమదృష్టితో చూడగలిగేవాడు పండితుడు. ఆ విధంగా సకల ప్రాణికోటిని సమానంగా చూడలేనివాడు పామరుడు అని భగవానుడు ఇక్కడ తెలపడం జరిగింది. మన ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.